హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? మా ఇంట్లో టిఫిన్ అయితే ఈరోజు దోశ అండి. దోశ చిన్న టిప్పుతో చేసుకుంటే చాలా స్పంజీ స్పంజీగా సూపర్ ఉంటాయండి దోశలు అయితే. క్రిస్పీ వేసుకోవాలంటే క్రిస్పీ వేసుకోవచ్చు, ఇంకా సాఫ్ట్గా వేసుకోవాలంటే సాఫ్ట్గా. ఇందులో ఏమేమి వేసిందంటే ఈ గ్లాస్తోనైతే నాలుగు గ్లాసుల బియ్యం వేసిండండి. అలానే మినపప్పు కూడా వేసుకోవాలి కదా, రెండు గ్లాసుల మినపప్పు అయితే వేసిన నేను. ఇంకానైతే ఇందులో ఏమేమి వేసిందంటే బియ్యంలో రేషన్ బియ్యం అండి ఇవి. ఇందులో మాత్రం మినపప్పు వేసిన, శనగపప్పు వేసిన, కొంచెం పెసరపప్పు కూడా వేసిన, ఇంకానైతే ఇలా మెంతులు కూడా వేసిందండి. మెంతులు వేయడం వల్ల ఏంటంటే మంచి కలర్ వస్తుంది. ఇలా లాస్ట్గా ఫైనల్గా మనం ఏం చేయాలంటే అయితే మంచిగా కడిగిన ఇది వీటితోనైతే ఎన్ని ఐటమ్స్ చేసుకోవచ్చు అంటే దోశ చేసుకోవచ్చు, ఊతప్పం చేసుకోవచ్చు, గుంట పొంగనాలు కూడా చేసుకోవచ్చు అండి. రోజుకు ఒకలాగా తినకుండా వెరైటీగా అయితే తినచ్చు. నేనైతే ఈరోజు అయితే ఇవి చేస్తున్నా. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టాలండి. ఇదైతే మంచిగా కడిగా నేను బాగా రెండు మూడు సార్లు వాటర్ వేసి కడిగి మంచిగా విసుకాల బియ్యాన్ని అయితే, ఎందుకంటే రేషన్ బియ్యం తొక్కుట్లు అట్లా ఇట్లా వస్తాయి కాబట్టి మంచిగా వేసుకుంటే మంచిది. లాస్ట్ అయితే ఇందులో మనం ఏం వేసుకోవాలంటే మిక్సీ పట్టిన తర్వాత లాస్ట్ ఆయిల్ ఏం వేయాలంటే అటుకులు అన్నీ వేయాలి, దొడ్డ అటుకులు, లేకపోతే బొరుగులు అన్నీ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచిగా స్మూత్గా వస్తాయి దోశలు అయితే. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మరి మనం. చూడండి, ఇప్పుడైతే దోశ పిండి పట్టినా కదా ఫ్రెండ్స్, ఇంత పల్చగా అయితే పట్టుకోవాలి, మరి చిక్కగా కాదు మరి పల్చగా కాదు. చిక్కగా ఉన్నా కూడా వాటర్ వేసి కలుపుకోవచ్చు, పల్చగా ఉంటే మాత్రం ఏం చేయలేం. మళ్ళీ దోశలు కానీ గుంట పొంగనాలు కానీ ఊతప్పం కానీ రాదు. ఇదైతే అన్ని రకాలుగా పనిచేస్తుంది అండి పిండి అయితే, దోశ పిండి. ఇంకొంచెం అయితే అలానే పట్టుకుందాం మరి, మిగతా ప్రాసెస్ అంతా ఇలానే చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పిండి మిక్సీ పట్టుకున్నాం కదా, రెడీ చేసిన పిండి అయితే ఇలా సాల్ట్ వేసి నైట్ నానబెట్టినా కదా, ఇప్పుడైతే పిండి మంచిగా పులిసిందండి. ఇప్పుడైతే మనం హీట్ ఎక్కింది పెనం అయితే, పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడైతే మనం ఏంటంటే ఇక దోశ పిండి వేసుకోవడమే. చూడండి, దోశ పిండి వేస్తున్నా. దోశను అయితే ఇలా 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 ఎట్లా అంటే పలుచగా రావాలంటే మెల్లగా తిప్పాలండి, లేకపోతే అతుక్కుంటుంది మనకు. కొంచెం ఏమంటారు, స్లోగా దింపితేనే దోశ అన్నీ సమానం వస్తుంది. ఇంకోటి వచ్చి అయితే పల్చగా వస్తుంది, దోశ అయితే మంచిగా కాలుతుందండి. ఇప్పుడైతే మనం హైలో పెట్టుకోవాలి. ఇంతకుముందు సిమ్లో పెట్టుకున్నా కదా, ఇప్పుడైతే ఎక్కువ పెట్టుకొని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. దోశకు ముందు ఆయిల్ వేయద్దు, ఇప్పుడే దోశ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. దీని మీద క్యారెట్ అవి కూడా వేసుకోవచ్చు. చూద్దాం మరి వెరైటీగా. ఇదైతే ప్లెయిన్ దోశ. దోశ చాలా మందికి చేయడం రాదు, కానీ సింపుల్గా అన్ని రెసిపీస్ లాగా వేసి అన్ని పప్పులు కూడా వేసుకోవచ్చు. మినపప్పు కాకుండా కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, లేకపోతే ఇంకా అటుకులు, బొరుగులు ఉంటాయి కదా. లాస్ట్కి అన్నమైన వేయచ్చు అండి. లాస్ట్గా ఫైనల్గా వేయడం వల్ల ఏంటంటే దోశ మంచిగా క్రిస్పీగా మంచిగా ఉంటుంది అండి, స్పంజీ స్పంజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే దోశ కాలుతుంది కదా, ఆయిల్ అంతా దోశ పీల్చుకుంటుంది చూడండి. పీల్చుకొని మంచిగా దోశ అయితే మంచి గోల్డ్ కలర్లో వస్తుంది. మనం రోజు ఒకలా వేసుకోకుండా అయితే వెరైటీ వెరైటీ చేసుకోవచ్చు. దోశ పిండి ఉంటే సరిపోతుంది. ఇందులో అయితే గుంట పొంగనాలు కూడా వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్, కొత్తిమీర అన్నీ కట్ చేసి చేసుకోవచ్చు. ఒక దోశ పిండి ఇంట్లో ఉంటే అయిపోతుందండి, ఏమైనా చేసుకోవచ్చు మనం ఊతప్పం కానీ. ఈ పిండి ఉంటే మూడు నాలుగు రకాలు చేసుకోవచ్చు. ఇప్పుడే దోశ దూరగా చూడండి, దోశ అయితే దూరగా కాలింది చూడండి. దోశ ఏ కలర్లో వచ్చిందో సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే మనం దోశ అయితే తీసుకుందాం. మరి ఇట్లనే మరి కొన్ని దోశలు వేసుకుందాము, ఇంకొన్ని దోశలు వేసుకుందాం. చేసుకునే విధానం సింపుల్గా, చాలామందికి వేయడం రాదు అసలుకే, కానీ ఇలా మెల్లగా తిప్పాలండి. మా ఆయన ఎప్పుడైనా దోశ వేయమంటే కూడా వేయడు, నాకు ఏ రాదు పో అని అంటాడు. అప్పుడప్పుడు నేర్చుకోవాలి కదా, ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు మనకు ఎవరు చేసి పెడతారు, నీకు నేను నాకు నువ్వు కాబట్టి ఇంకా నేర్చుకోవాలని చెప్తా, వేస్తాడు. కానీ మొన్న ఒకటేసి ఇచ్చిండండి ఫస్ట్ టైం నేను ఆయన చేత దోశ తినడం. ఇక మంచిగా ఉంటే ఆల్మోస్ట్ నేనే చేస్తా. మొన్న బాగా ఫీవర్ వచ్చిండే కదా, అప్పుడు చేసి ఇచ్చిండు. ఎంతైనా ఒకరికొకరు చేసుకోవాలి కదండి, మనం ఉన్నదే భార్య భర్త అంటే నాలో సగం నువ్వు, నీలో సగం నేను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దోశ పిండి ఎట్లా అంటే చాలామంది పలసగా కలుపుకుంటే కూడా దోశలు రావు. ఇలా జారుడుగా, గంట జారుడుగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉండాలి పిండి, బాగా పలచగా ఉండకూడదు, బాగా చిక్కగా కూడా ఉండకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే దోశలు వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే దోశలు తినడం వల్ల చాలా మంచిదండి. మినపప్పు కదా, మనం సపరేట్గా మినపప్పు గారెలు కానీ మినపప్పుతో దోశలు కానీ వెరైటీ వెరైటీ చేసుకోవచ్చు. మినపప్పు అయితే చాలా బలం అని చెప్పచ్చు. మినపప్పు తింటే చాలా మంచిది కూడా. ఇగో నూనె అంతా పీల్చుకొని దోశ అయితే మంచిగా దోరగా వేగుతుంది చూడండి. ఇక్కడైతే ఇలా ఉంది. మంచిగా వేడి వేడి చట్నీలా ముంచుకొని తింటే దోశ సూపర్ ఉంటుంది. ఆనియన్ దోశ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ దోశ వేసుకోవచ్చు, పిండి ఉంటే ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు, ఎగ్ దోశ వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఇంకో దోశ కూడా రెడీ అయింది కదా చూడండి ఫ్రెండ్స్. ఇగో దోశ అయితే ఎట్లా కాలింది, దోరగా సూపర్గా ఉంది కదా. పేనానికి కూడా అతుక్కోలే, మనం చేసేదాని దగ్గర బట్టి ఉంటుందండి. దోశలు అయితే రెడీ అయినాయి కదా. ఇప్పుడైతే వేడి వేడి చట్నీతో మనం సర్వ్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పల్లీ చట్నీ చేసిన. పల్లీ చట్నీ బాగా పలచగా కాదు, కొంచెం చిక్కగా అయితే చేసిన నేను చట్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొన్ని పుట్నాలు కూడా వేసిన, కలర్ ఎందుకు అట్లా వచ్చిందంటే. చట్నీ అయితే వేడి వేడి దోశతో తింటే వరెవ్వా సూపర్ ఉందండి. ఈ పిండి దగ్గర మనం చిన్న చిట్కా ఉంటే చాలండి, దోశలు అయితే సూపర్గా వస్తాయి. చూసిరా ఎలా ఉందో దోశ. నాలుగు దోశలు అయితే వేసిన, సూపర్గా వచ్చినాయి. మీరు ఎవరైనా తప్పకుండా తినండి, ట్రై చేయండి. దోశ తినడం వల్ల చాలా మంచిదని చెప్పినా కదా. దోశలు అయితే నాకు మస్తు ఇష్టం అండి. దోశ దోశ వచ్చే దోశ. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా నచ్చితే ఇలానే చేయండి, నేను చేసినట్టు చేయండి. ఇన్ని తీర్ల పప్పులు వేసి చేస్తే దోశ సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళా మీరు అందరు తిన్నారా?